ఇవాల్టి వీడియోలో అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటువంటి పన్నీర్ అండి. ఆకుకూర ఆయిల్లో వేసిన వెంటనే త్వరగా మగ్గిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఈ గోంగూర పేస్ట్ వేసుకున్నాం కదండి, దాంట్లోకి ఒక 1.5 spoon home made garam masala. గోంగూర పేస్ట్ వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాలు చక్కగా ఇలాగ కలుపుకోవాలండి. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేరి మన గోంగూర పన్నీర్ అన్నది చాలా బాగా రెడీ అయిపోయింది కదా కర్రీ. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. ఇవాల్టి వీడియోలో అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటువంటి పన్నీర్ అండి. పన్నీరు గోంగూరతో చేస్తే ఇంకా బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా జున్నులా కరిగిపోయేటువంటి ఈ పన్నీర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు మీరు చూసేసేయండి. గోంగూర పన్నీర్కి కావాల్సిన పదార్థాలు: 400 గ్రాములు పన్నీర్ తీసుకున్నాను. ఇలాగా క్యూబ్స్ కింద కట్ చేసుకుని పెట్టుకోవాలి. గోంగూర ఇక్కడ నేను 3 కట్టలు తీసుకున్నానండి. 3 కట్టలు తీసుకుని చక్కగా ఇలాగ తుంచుకుని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. 3 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్న 3 టమాటాలు, 20 నుంచి 30 వరకు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు ముందుగా ఒక చిన్న బాండీ పెట్టుకుని దీంట్లో ఆయిల్ పోసుకోవాలండి. ఇది మనం గోంగూర బాగా వేయించుకోవడానికి ఆయిల్ వేసుకుంటున్నాం. ఆయిల్ బాగా మరిగిన తర్వాత తుంచుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు ఇదే టైంలో గోంగూర కూడా వేసుకుని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. ఆకుకూర ఆయిల్లో వేసిన వెంటనే త్వరగా మగ్గిపోతుంది. 400 గ్రాముల పన్నీర్కి 3 కట్ల గోంగూర అన్నది పడుతుందండి. మీకు ఇంకొంచెం గోంగూర ఫ్లేవర్ అనేది ఇంకా కావాలి, గ్రేవీ గ్రేవీగా గోంగూరతో తినాలి అని అనుకుంటే కనుక ఇంకొక కట్ట వేసుకోవచ్చు. ఇలా ఆయిల్లోనే చక్కగా గోంగూర అలాగే పచ్చిమిర్చి బాగా వేగాలి. ఇదే టైంలో కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. మ్యాక్సిమం అస్సలు మూకుడికి అంటుకొనివ్వకుండా బాగా వేయించుకోవాలి. ఇక్కడ మీ దగ్గర నాన్ స్టిక్ ఉంటే కనుక నాన్ స్టిక్లో వేయించేయండి. వేరే అల్యూమినియం పాత్రలో అయితే కనుక మూకుడికి త్వరగా అంటుకుపోతుంది అనమాట. మంటని ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా దగ్గరికి అయ్యేంత వరకు దీని కలర్ పచ్చిమిర్చి అలాగే గోంగూర కలర్ మారి దగ్గరికి అయ్యేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇది బాగా వేగుతున్నప్పుడు మనకి ఈ దగ్గరికి బాగా వేగుతుందని చెప్పేసి తెలియడం ఎలా అంటే, ఇది బాగా వేగి వేగి ఆయిల్ అన్నది మనం వేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆయిల్ అంతా కూడా సపరేట్ అయ్యి పైకి వచ్చేస్తుంది అనమాట. అప్పుడు వరకు చక్కగా ఈ గోంగూరని అలాగే పచ్చిమిర్చిని వేగనివ్వాలన్నమాట. చూడండి, ఆయిల్ చక్కగా సపరేట్ అయ్యి బయటకు వస్తుంది. ఇప్పుడు ఇది ఆయిల్ బాగా సపరేట్ అయిపోయింది కదండి, బాగా పైకి తేరుతుంది కదా. ఇప్పుడు ఇదే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గోంగూరని పచ్చిమిర్చిని బాగా చల్లారనిచ్చాక మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక వెడల్పాటి గిన్నె తీసుకుని దాంట్లోకి ఆయిల్ పోసుకోవాలండి. దీంట్లోకి ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు, 4 ఎండుమిర్చి, ఇలా ఎండుమిర్చిని తుంచుకొని వేసుకోవాలండి. ఒక గుప్పుడు కరివేపాకు. ఇప్పుడు ఇదే టైంలో మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు త్వరగా వేగడం కోసం ఇక్కడ కొంచెం సాల్ట్ అన్నది వేస్తున్నాను. దీని మీద ఒక 2 నుంచి 3 నిమిషాలు మూత పెట్టి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు దీన్ని మూత తీసుకుని చూద్దాం. చూడండి, ఆయిల్ అంతా చక్కగా సపరేట్ అయ్యి బాగా మగ్గింది కదా. ఇక్కడ 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగింది కదండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇలా చిన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవచ్చు, లేదు అంటే కనుక టమాటా ప్యూరీలా చేసుకుని కూడా వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు ఈ టమాటాలు కూడా ఉల్లిపాయలతో చక్కగా వేగాలి. బాగా దగ్గరికి వేగి మగ్గిపోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు మూత పెట్టి దీన్ని మగ్గనిద్దాం. మూత తీసి చూసాం కదండి, చక్కగా టమాటా అంతా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో ఇందాక చేసుకున్నాం కదండి గోంగూర పచ్చిమిర్చి పేస్ట్, ఆ పేస్ట్ అనేది ఇప్పుడు వేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పేస్ట్ ఇందులోని వేసేసుకుందాం. ఇప్పుడు గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కదండి, ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసుకుని ఇలా వేసేసుకోండి. ఈ గోంగూర పేస్ట్ వేసుకున్నాం కదండి, దాంట్లోకి ఒక 1.5 spoon home made garam masala. Home made garam masala ఎలా తయారు చేశానో ఆ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, మీరు దాన్ని చెక్ చేసి గరం మసాలా అనేది ట్రై చేయండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడర్, కారం కొంచెం వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి అలాగే ఎండుమిర్చి వేసాం కదా, కారం కొంచెమే పడుతుంది. పసుపు చిటికుడు. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. గోంగూర వేయంగానే కిందన అడుగు పడుతూ ఉంటుందండి. గోంగూర వేసిన తర్వాత దగ్గరుండి జాగ్రత్తగా కలుపుకోవాలి. గోంగూర పేస్ట్ వేసిన తర్వాత 2 నుంచి 3 నిమిషాలు చక్కగా ఇలాగ కలుపుకోవాలండి. కలుపుకొని కర్రీ దగ్గర పడుతున్నప్పుడు ఇంకొంచెం మీకు వాటర్ సరిపోకపోతే, బాగా థిక్గా ఉంది అని అనుకుంటే కనుక కొంచెం వాటర్ వేసుకోండి. సాల్ట్ ఇదే టైంలో కొంచెం చెక్ చేసుకోండి. నేను ఇక్కడ కొంచెం వాటర్ వేస్తున్నాను. మనం పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, ఈ పన్నీర్ ముక్కలు అనేది వేసేసుకోవాలి. పన్నీర్ త్వరగా కుక్ అయిపోతుందండి. ఇలా వేయంగానే మనం ఎందుకు వేయించలేదంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా పన్నీర్ చక్కగా పీల్చుకుంటుంది. 5 నిమిషాలు పన్నీర్ని చక్కగా ఈ గ్రేవీలో మగ్గనివ్వాలి. చూడండి, చక్కగా ఆయిల్ పైకి తేరి మన గోంగూర పన్నీర్ అన్నది చాలా బాగా రెడీ అయిపోయింది కదా కర్రీ. గోంగూర పన్నీర్ అన్నది చాలా రుచిగా ఉంటుందండి, చాలా సులువుగా తయారైపోతుంది. చపాతీలోకి, పరోటాలోకి, బటర్ నాన్స్లోకి, అలాగే జొన్న రొట్టెల్లోకి, రైస్లోకి, బిర్యానీలోకి, దేంట్లోకైనా సరే పర్ఫెక్ట్గా సెట్ అయ్యేటువంటి మన ఈ గోంగూర పన్నీర్ కర్రీ చూసారు కదా. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.